జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం వెళ్లేది రాజకీయం కోసం అంటోంది టీడీపీ, జనం కోసం అంటోంది వైసీపీ. నిజంగా జనాలు ఏమనుకుంటున్నారో హానెస్ట్గా కామెంట్ చేయండి. రాజకీయం కోసం, జనం కోసం జగన్మోహన్ రెడ్డి యొక్క ఈ పర్యటన మీద మీ అభిప్రాయం ఏంటనేది మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. పోలీసు ఆంక్షలతో ప్రతిపక్ష నేత ys jagan నర్సీపట్నం పర్యటనని అడ్డుకోవాలని కూటమి ప్రభుత్వం చూస్తోందని మండిపడింది వైసీపీ పార్టీ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నర్సీపట్నం పర్యటనకి షరతులతో మాటలు వినిపిస్తున్నాయి. రూట్ మార్చి 18 కండిషన్లతో పోలీసులు అనుమతిస్తామంటున్నారు. పోలీసులు ప్రతిపాదించిన మార్గంలో మాత్రమే జగన్ పర్యటన వెళ్లేందుకు వైసీపీ నాయకత్వం ఓకే అంది. ఈ అంశం మీద మాజీ మంత్రి అమర్నాథ్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పర్యటనకి ప్రభుత్వం అడ్డంకులు సృష్టిస్తోంది. స్టీల్ ప్లాంట్ కార్మికులను జగన్మోహన్ రెడ్డి కలవకుండా చూసేందుకు పోలీసులు రూట్ మార్చారు. భద్రతా టూర్ ఏర్పాట్ల మీద పోలీసులు అనేకసార్లు విజ్ఞప్తి చేశారు. ఎయిర్పోర్ట్ నుంచి మేము ప్రతిపాదించిన మార్గం కాకుండా ప్రత్యామ్నాయ మార్గంలో అనుమతిస్తున్నట్టు చెప్పారు. జగన్మోహన్ రెడ్డి పర్యటన పర్మిషన్ ఎలా రావాలో, ఎప్పుడు రావాలో మిమ్మల్ని మేము అడగలేదు. పోలీసులు తాజాగా ఇచ్చిన రూట్ మ్యాప్ ఆధారంగానే పర్యటన కొనసాగుతుంది. స్టీల్ ప్లాంట్ కార్మికులు, నిర్వాసితుల మార్గం మధ్యలో జగన్మోహన్ రెడ్డిని కలవచ్చు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ, బల్క్ డ్రగ్ పార్క్ సహా అన్ని సమస్యల మీద మా స్టాండ్ క్లియర్గా ఉందని ఆయన పేర్కొన్నారు. 9వ తారీఖున మరకవారపాలెంలో మెడికల్ కాలేజీని సందర్శించడంలో ఎటువంటి మార్పు ఉండదని వైసీపీ నాయకులు స్పష్టం చేశారు. ys jagan నర్సీపట్నం పర్యటనకు అనుమతి లేదని అనకాపల్లి జిల్లా ఎస్పీ, విశాఖ సిపి ప్రకటించిన నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉత్తరాంధ్ర జిల్లాల regional coordinator Kurasala Kannababu, party Vizianagaram జిల్లా అధ్యక్షుడు మజ్జి శ్రీనివాస్ రీసెంట్గా మాట్లాడారు. వారు మాట్లాడుతూ ప్రతిపక్ష నేత ys jagan విశాఖ ఎయిర్పోర్ట్ నుంచి రోడ్డు మార్గంలోనే నర్సీపట్నంకు వస్తుంటే భద్రత కల్పించలేమని పోలీసులు చేతులెత్తేయడం రాష్ట్రంలో శాంతి భద్రతలు దిగజారిపోయడానికి నిదర్శనమని పేర్కొన్నారు. Z+ category భద్రత ఉన్న నాయకుడికి పర్యటనకి భద్రత కల్పించడం పోలీసుల బాధ్యత కాదా అని ప్రశ్నించారు. వారం రోజులుగా ఉత్తరాంధ్రలో తీవ్రమైన వర్షపాత పరిస్థితులున్నా ఆయన హెలికాప్టర్లోనే రావాలి అనడం చూస్తుంటే సందేహాలు కలుగుతున్నాయని అన్నారు. పేదలకు ఉచితంగా నాణ్యమైనటువంటి వైద్యం అందించాలని, పేద కుటుంబాల నుంచి వచ్చిన విద్యార్థులకు కూడా డాక్టర్లుగా ఉన్నత చదువులు చదివి సమాజంలో ఉన్నత స్థానంలో నిలబడాలని కోరుకుని ys jagan 17 medical కాలేజీలను శ్రీకారం చుట్టడమే కాకుండా 5 కాలేజీల నిర్మాణం కూడా పూర్తి చేశారని, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం దిగిపోయే నాటికి మరో 2 మెడికల్ కాలేజీలు పాడేరు, పులివెందులలో పూర్తయ్యాయని, విడతల వారీగా కాలేజీల నిర్మాణానికి ప్రణాళిక రూపొందించారని, ఈ మేరకు నిధులు కొరత కూడా రాకుండా ముందు చూపుతోనే నాబార్డు నిధులతో టైఅప్ చేశారని చెప్పారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మెడికల్ కాలేజీల నిర్మాణం పక్కన పెట్టిందని, అధికారంలోకి వచ్చిన 15 నెలలైనా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా పీపీపీ పేరుతో ప్రైవేటు వ్యక్తుల చేతిలో పెట్టడానికి సిద్ధమైపోయారని మండిపడ్డారు. మెడికల్ కాలేజీలు పూర్తయితే వైఎస్ జగన్కి మంచి పేరు వస్తుందనే కోపంతోనే పేదలకు ఉచితంగా అందాల్సిన వైద్యాన్ని వారికి దక్కకుండా చేయడం దుర్మార్గం అన్నారు. ప్రభుత్వ బాధ్యతగా అందించాల్సిన వైద్య సేవలను కార్పొరేట్ చేతుల్లో పెడుతూ పేదలకు వైద్యాన్ని అందించినటువంటి ద్రాక్షగా మార్చేస్తున్నారని వారు ఆరోపించారు. అయితే కేంద్రం నుంచి ఖచ్చితంగా జగన్కి సపోర్ట్ ఉంది, జగన్మోహన్ రెడ్డి అడుగుల మీద కేంద్రం ఆల్రెడీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ఆయనకు సపోర్ట్గా అంటూ కూడా వైసీపీకి అనుకూల మీడియాలో న్యూస్ అయితే విపరీతంగా వైరల్ అవుతోంది. మీకు ఈ అంశం గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. జగన్ యాత్ర, జగన్ యొక్క నర్సీపట్నం పర్యటన రాజకీయానికి సంబంధించింది, ప్రజల కోసం సంబంధించింది, కామెంట్ చేయండి.